హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. మనమైతే ఇప్పుడు కందుకూరు సింగరాయకొండ హైవే రోడ్డుకి ఓగూరు అనే విలేజ్ దగ్గర ఎస్ఎల్ఎన్ వారు వేసిన చక్కని వెంచర్, చాలా అద్భుతంగా పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో ఊరికి దూరంగా ఉండాలనుకుంటుంటారు ఎంప్లాయీస్ అంతా. అటువంటి వారికి చాలా చక్కటి సౌకర్యాలతో మన వెంచర్ వేసున్నారు ఎస్ఎల్ఎన్ వారు. ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడ ఈ వెంచర్ డెవలప్మెంట్స్ ఏమిటంటే మన ఫయాజ్ గారు చక్కగా వివరిస్తారు. ఆ ఫయాజ్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఇది ఎస్ఎల్ఎన్ వారి వెంచరు.
ఉమ్.
ఇక్కడ మనం ఎన్ని అంకణాలు ఫ్లాట్ వేస్తున్నారు, అంకణం కాస్ట్ ఎంత, ఈ వివరాలన్నీ మీరు చెప్పగలరా?
తప్పకుండా చెప్తాం సార్. ఈ వెంచర్ వచ్చేసి ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు తీసుకొని వేసిన వెంచర్ సార్ ఇది. దీంట్లో డెవలప్మెంట్స్ వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చ్ గేటు, ఈ థర్టీ ఫీట్ రోడ్స్ వస్తాయి సార్.
ఓకే.
చాలా విశాలంగా ఉంటాయి రోడ్లు కూడా.
ఓకే.
అలాగే దీన్ని దీంట్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి ఇరవై గదులు వస్తుంది సార్.
ఉమ్. ఉమ్. ఇరవై గదులు.
ఇరవై గదులు వస్తుంది.
ఓకే అండి.
అట్లాగే చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చాము.
ఓకే. ఇది ఎస్ఎల్ఎన్ వారు ఎక్కడ వేసినా ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా?
అవును సార్, ఎస్ఎల్ఎన్ కంపెనీ ఎక్కడ వేసినా కానీ మన compound wall, thirty feet B T roads, open drainage, electricity, entrance arch gate తప్పనిసరిగా ఉంటుంది సార్.
um. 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 ఉమ్.
దాంతో పాటు ప్లాంటేషన్ కూడా ఉంటుంది.
అది ఇది మన ఎస్ఎల్ఎన్ వారి ప్రత్యేకత, కస్టమర్ల కోసమే వెంచర్ వేస్తుంటారు.
అంతే సార్, అంతే.
వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి సౌకర్యాలు కల్పించాలనే మంచి ఉద్దేశంతో.
అవును సార్. కస్టమరు ఎప్పుడు బాగుండాలని చెప్పి కంపెనీ కోరుకుంటుంది.
అవును,
ఒక కస్టమర్ బాగుంటే కంపెనీ బాగుంటుంది. కస్టమర్ నుంచి కూడా రిటర్న్ ఫీడ్బ్యాక్ ఉంటుంది కాబట్టి.
వెరీ గుడ్, వెరీ గుడ్. ఇక్కడ అన్ని వెంచర్లకు వేసినట్టు ఇక్కడ కూడా వాటర్ సౌకర్యం ఉందండి.
వాటర్ సప్లై ఉంది సార్. ప్రతి ఒక్క ఈచ్ ప్లాట్కి వచ్చేసి వాటర్ కలెక్షన్ సప్లై ఉంది.
ఓకే ఓకే.
ఆల్రెడీ పైప్స్ కూడా ఇచ్చేస్తున్నాం. డ్రైనేజ్ స్టార్ట్ చేయాల్సి ఉంది. ఆ డ్రైనేజ్ తో పాటు వాటర్ కలెక్షన్ కూడా ఇచ్చేస్తాం సార్.
అంటే ఎవరన్నా తక్షణమే ఇల్లు కట్టుకోవాలన్నా ట్యాంకర్లు ట్యాంకర్లు తెచ్చి ఖర్చు పెట్టుకోకుండా ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్కి చక్కగా వాటర్ సౌకర్యం కూడా పైప్ లైన్ ద్వారా ఇచ్చున్నారు.
కట్టుకోవచ్చు, అంతే. మనకి హైవే ఇదే సార్, సింగరాయకొండ కందుకూరు హైవే ఈ కనిపిస్తూ ఉండేది.
హైవే హైవేకి అతి దగ్గరలో పక్కనే. ఇక్కడ మనకి ఫ్లాట్ కాస్ట్ ఎంత అండి?
ప్లాట్ కాస్ట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి ఏడు లక్షల అరవై వేలు సార్. అంటే ముప్పై ఎనిమిది వేలుగా ఒక గది వచ్చేసి పడుతుంది.
చాలా తక్కువ రేట్లతో.
చాలా తక్కువ రేట్ సార్.
అంటే బయట ఎక్కడ ఇంత రేట్లు, ఇంత తక్కువ రేట్లు మనం చూసి ఉండం బహుశా.
అవును. అలాగే ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి నలభై రెండు వేలు సార్ ఒక గది కాస్ట్ వచ్చేసి.
ఓకే.
టోటల్ ప్లాట్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు పడుతుంది.
అంటే ఈస్ట్ అంటే కొంచెం కస్టమర్లకు సెంటిమెంట్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది సహజంగానే.
అవును సార్.
ఓకే అండి.
అలాగే మనకి కార్నర్ బిట్ బిట్స్కి వచ్చేసి ఈస్ట్ నార్త్ వచ్చేసి కార్నర్ బిట్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఎక్స్ట్రా, అదర్ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది సార్. మనది ఎంఆర్పి సిస్టమ్ ఉంటుంది. మన బ్రోచర్ మీద ఏదైతే రేట్ ఇస్తామో అదే రేట్ ఉంటుంది సార్.
అంటే ఎవరి పాటికి వాళ్ళు రేట్లు పెట్టుకొని కస్టమర్లను మోసం చేయకుండా, ఇది చాలా చక్కటి పద్ధతి.
అవును సార్.
మన ఎస్ఎల్ఎన్ వారు ఎక్కడ వెంచర్ వేసినా ఇదే పద్ధతి కదా.
మన దగ్గరికి ఎవరు వచ్చినా ఒకటే రేట్ ఉంటుంది.
ఓకే.
కస్టమర్ ఎవరికి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. కంపల్సరీగా త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ కంపెనీయే చూసుకుంటుంది.
అంటే ఏదన్నా గడ్డి అది మొలిచినా
అవును సార్. మన ప్రతి ఒక్క వెంచర్లో త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఇస్తాం సార్.
అది అందరికీ ఆల్మోస్ట్ కస్టమర్లు అందరికి కూడా తెలిసిపోయింది ఎస్ఎల్ఎన్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా.
అవును సార్.
ఎందుకంటే కొన్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ కొంటున్నారు కాబట్టి ఇక్కడ.
అలాగే ఈ వెంచర్ కూడా వచ్చేసి ప్రత్యేకంగా పదివేల నుంచి యాభై వేల వరకు బుకింగ్ మీద లక్కీ డిప్ ఆఫర్ ఉంది సార్. అగ్రిమెంట్ మీద ఇరవై వేల నుంచి రెండు లక్షల వరకు ఉంది.
ఓకే ఓకే
టోటల్గా ముప్పై వేలు అయితే ఖచ్చితంగా మనకు వస్తుంది. దానిపైన మన అదృష్టాన్ని బట్టి
ముప్పై వేల నుంచి స్టార్ట్ చేస్తే రెండున్నర లక్ష దాకా కస్టమర్ అదృష్టాన్ని బట్టి అతను పరీక్షించుకోవచ్చు.
రెండు అవును సార్.
ముప్పై వేలు అయితే కంపల్సరీ. ఇది ఈ వెంచర్ ప్రత్యేకతలు.
టెన్ డేస్లో ఫుల్ పేమెంట్ చేసుకుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్. అది కాకుండా ఈ నెల వచ్చేసి మనకి గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా ఉంది సార్.
అంటే దసరా సందర్భంగా, అంటే customer కొనగానే దసరా పండగ ముందుగానే ముందుగానే వచ్చేస్తుంది అన్నమాట.
దసరా ఆఫరు gold coin one gram one gram gold offer కూడా ఉంది.
వాళ్ళ ఇంటికి బంగారు కాయిన్ వచ్చేస్తుంది.
అంతే సార్.
అంటే దసరా ముందుగానే తెస్తున్నారు.
మనం రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తోటి గోల్డ్ కాయిన్ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. ఓకే అండి, thank you. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వెంచర్లతో, మంచి మంచి ఎంటర్టైన్మెంట్తో కూడా మీ ముందుకు మళ్ళీ వీడియోలో కలుస్తాం. Okay, bye.